చెప్పది ఏంది?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు
మళ్ళీ మళ్ళీ చెప్పు. కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు. ఏం జాతరలో?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలకాయలు
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోస్తా.
నరికేస్తాం, రప్ప రప్ప నరికేస్తాం.
రప ఏంది? రప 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 నరికేస్తాం.
సార్ ఇంకోటి ఉంది సార్, అది అదొకటి సార్.
అదో పోస్టరా?
మీరు
నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది yeah cinema dialogue అది?
అవును sir, Pushpa 2 sir.
Pushpa cinema dialogue అది.
సార్ ఇంకొకటి ఉంది సార్.
మరి నువ్వే చెప్తున్నావు స్వామి. అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నావా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కాదన్నా.
సార్ ఇంకొకటి ఉంది సార్.
అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టనే తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాం? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
సార్, ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్. అంతకుముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అతను టీడీపీ కార్యకర్త, టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని. కానీ అతను మీ పార్టీ సంబంధించిన వ్యక్తిగా టీడీపీ
ఆ మనిషికి టీడీపీతో ఇంత ముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా?
మెంబర్షిప్ కూడా ఉంది సార్. మెంబర్షిప్ కూడా ఉంది సార్.
ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా? అంటే దాంతో వీళ్ళే పెట్టించినారా?
పెదకూరపాడు నియోజకవర్గం సార్.
ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి?
ఆ,
మనది బాగా చూడండి అబ్బా. అయితే సభ్యత్వం కూడా ఉందంట.
వాళ్ళు.
సర్లే, ఏదైతే నేములే పాపం లే పాపం, మనమైనా కానీ ఏదో మారినాడు అనుకుందాం, ఇంకా సంతోషపడదాం.
సార్, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంత టీడీపీ.